హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరొక చాటు వీడియోతోని మీ ముందుకు వస్తున్నాను. అయితే యేసుప్రభు చెప్తున్న మాట ఒక మాట మనం విందాము. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకొని ఎడల వానికేమి ప్రయోజము ప్రయోజనము అని అక్కడ యేసుప్రభుల వారు చెప్తున్న మాట బైబిల్లో. దేవుని బిడ్డలారా, మరి ఒకడు సర్వలోకమును సంపాదించుకొని లోకంలో పేరు ప్రతిష్టలు గొప్ప పేరు సంపాదించుకుంటారు చాలామంది. లోకములో ప్రజలందరూ కూడా మరి ఆయన మాటకు విలువిస్తారు కావచ్చు, ఆయన గొప్ప దైవజనుడని, మరి గొప్ప సంఘం ఉన్నదని, లక్షల మంది విశ్వాసులు ఉన్నారని, మరి ఇక్కడ డబ్బు ఉన్నదని, ఇంకా అనేకులకు సాయం చేస్తున్నాడని, ఇవన్నీ కూడా ఉంటాయి కావచ్చు. కానీ లోకంలో మనుషులలో ఉంటే లాభం లేదు. దేవుని బిడ్డలారా, మనుషులలో అలాంటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. కానీ దేవునికి కొంతమంది కొన్ని విషయాల్లో దేవునికి దూరంగా ఉంటారు. కొన్ని విషయంలో మరి గర్వం వచ్చి, ఎందుకంటే నాకు పేరున్నది, ప్రఖ్యాతలు ఉన్నాయి, లోకమంతా నా వైపు ఉన్నది, నాకు ఇంత పెద్ద సంఘం ఉన్నది, ఇన్ని లక్షల మంది నాకు విశ్వాసులు ఉన్నారు అని మరి అనేకులు చాలామంది అలాంటిగా గర్వించి కొన్ని విషయాల్లో దేవునికి దూరం అవుతారు. ఎందుకంటే ఆ గర్వము మనిషిలోనికి వచ్చే వరకు అంటే దేవుని చిత్తం ఏందో, దేవుని ఆలోచన ఏందో, దేవుని ఉద్దేశం ఏంది, నేను నెరవేరుస్తున్నానా కరెక్టు, మరి దేవుని చిత్త ప్రకారం నేను నడుస్తున్నానా, మరి దేవుని చిత్తాన్ని నేను తెలుసుకుంటున్నానా, మొదట్లో తెలుసుకున్నట్టు చివరిగా నేను దేవుని చిత్తాన్ని తెలుసుకొని నేను నడుస్తున్నానా అని ఆలోచించారు చాలామంది. ఆలోచించక, ఎందుకంటే నడుస్తా నడుస్తుంది కాబట్టి నడుస్తూ ఉంటారు, నడుస్తుంది కాబట్టి మరి అనేకులు ఉన్నారు, నా వైపు ఉన్నారు, డబ్బు ఉన్నది, బలగం ఉన్నది, మనుషులు ఉన్నారు అన్న గర్వం అనేది కొంతమందికి ఉంటుంది. గొప్ప గొప్ప దైవజనులే కావచ్చు, లోకంలో ఉన్న మనుషులే కావచ్చు. లోకంలో పేరు సంపాదించుకుంటే సరిపోదు. దేవునికి మనం చేసిందల్లా దేవునికి ఇష్టమవుతుందా, నచ్చుతుందా లేదా అనేది గ్రహించాల. ఏవలే కానీ, దైవజనులే కానీ, లోకంలో ఉన్నవారే కానీ, ఇంకెవరన్నా కానీ దేవునికి నేను చేసే పనులు, ప్రవర్తన, మంచితనము, చెడుతనమే కానీ ఏదైనా కానీ దేవునికి నచ్చుతుందా, దేవునికి ఇష్టమవుతుందా, దేవునికి వ్యతిరేకంగా ఏదైనా నేను చేస్తున్నానా అన్న ఆలోచన లేకుండా చేస్తారు చాలామంది.
అలాంటిగా చేయకుండా, నీకెంత డబ్బున్నా అలాంటిగా చేయకూడదు. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బలగమున్నా, ఎంత మనుషులు నీ వైపున్నా, లోకమంతా నీ వైపున్నా అలాంటిగా చేసినట్టయితే ఖచ్చితంగా దేవుడు ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడు. దేవుని లెక్కలోనికి నీవు రావద్దు. రాకుండా ఉండాలంటే ప్రతి క్షణము దేవునికి భయపడి జీవించాలా, దేవుణ్ణి అడిగే ముందుకు నడవాలా. దావీదు ఎలాంటిగా నడిచిండు? ఆయనను అడగంది ఏ పని కూడా చేయలేదు. దేవుణ్ణి అడగంది ఏ పని కూడా చేయలేదు. యుద్ధానికి పోవాలన్నా ఎటు పోవాలన్నా దావీదు మహారాజు మరి దేవుణ్ణి అడగంది, దేవుని చిత్తాన్ని తెలుసుకునంది ఏ పనికి ముందుకు నడవలేదు. హల్లెలూయా. ఆయనలో చిన్న గర్వం కూడా రాలేదు. ఒక తప్పు మాత్రం చేసినప్పుడు ఎంతో వేదన పడ్డాడు, బాధపడ్డాడు, దానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. కానీ ఇక ముందు ఆయన తప్పుల్లో జారిపోకుండా జాగ్రత్తగా ఉన్నాడు. దావీదులాగా మనం ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.